Hi, welcome to Seethu vlogs. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో వినాయక చవితి ఎలా చేసుకుంటాం అనేది చూపించడానికి మేము ముందుకు వచ్చాను. ఇక్కడ నేను వేసేవి వినాయకుడి పాదాలు. ఇలా వినాయకుడు నడుచుకుంటూ వస్తాడు మన ఇంటికి. సో ఇది అయిపోయిన తర్వాత వినాయకుడు ఇక్కడ కూర్చోబెట్టాం మేము. వినాయకుడిని కూర్చోబెట్టిన తర్వాత తనకిష్టమైన ఆకులు, పండ్లు అన్నీ ఫస్ట్ పెట్టినాము. డెకరేషన్ చేసిన తర్వాత ఇలా చేసినాము. బొజ్జ గణపయ్యకి ఏమేమి ఇష్టమో అవన్నీ తీసుకొచ్చి పెట్టినాము. పత్రి ఇంకా పండ్లు అన్నీ మనం ఏం తీసుకొస్తామో అవన్నీ ఫస్ట్ పెట్టి, వినాయకుడికి మక్కబుట్టలు అంటే కూడా చాలా ఇష్టం అంట. సో అవి ఎలగకాయ, చిప్పలకాయ ఇవన్నీ ఆయనకు ఇష్టమైన పండ్లు అన్నమాట. సో ఎన్ని రకాల పళ్ళు ఉంటే అవన్నీ పెట్టినాము. ఆ తర్వాత పువ్వులు కూడా పెట్టేసినాము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసినాము. ముందు గణపతికి బొట్టు పెట్టి కాళ్ళకి చేతులకి అన్నీ పెట్టేసి తర్వాత ఇక్కడ పూలదండను వేస్తున్నారు. ఎంత క్యూట్గా ఉన్నాడో మా గణపతి అయితే, చిన్నగా నిజంగా చాలా బాగా అనిపించింది. ఫస్ట్ నేను ఇంట్లో దేవుడికి పూజ చేయాలి కాబట్టి ముందు ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత గణపతి దగ్గరికి వెళ్ళిన ఇంట్లో పూజను కంప్లీట్ చేసుకున్న ముందు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు వినాయకుడి దగ్గర పూజ చేస్తున్నా. ఫస్ట్ వినాయకుడి పైన వాటర్ జల్లి బొట్టు పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ అవన్నీ వేసిన. ఇక్కడ నేను గౌరమ్మను చేస్తున్నా. గౌరమ్మను కంపల్సరీగా ప్రతి పూజలో చేయాలి. సో గౌరమ్మను చేసి కూర్చోబెట్టిన గౌరమ్మని. ఇక్కడ గౌరమ్మ అనేది ఆకుల పైన డైరెక్ట్గా పెట్టద్దు, చిన్నగా వస్త్రంను వేసి దానిపైన గౌరమ్మను పెట్టాలి. సో గౌరమ్మను పెట్టిన గౌరమ్మకు కూడా పూజ చేసిన తర్వాత వినాయకుడికి వస్త్రం వేసిన. ఈయనకు వస్త్రం కూడా చాలా ఇష్టం అంట. సో వస్త్రంని కూడా వేసినాము. గణపతికి కంకణం కూడా కట్టిన. ఇప్పుడు దీపాలను వెలిగిస్తున్నా. మంగళహారతిని కూడా వెలిగించి మేము కూడా కంకణాలు కట్టుకున్నాము. మా హస్బెండ్కి కట్టిన, మా హస్బెండ్ నాకు కట్టిండు. ప్రతి పూజలో ఇవన్నీ కంపల్సరీగా చేయాలండి. ఇలాగే మేము అన్ని పూజలు ఇలానే చేసుకుంటాము. తర్వాత పిల్లలకు కూడా అందరికీ బొట్టు పెట్టి కంకణాలు కట్టిన.
సీతు పాప కూడా కదలకుండా ఎంత బాగా కూర్చుంది. దానికి కూడా కంకణం కట్టి ఇప్పుడు దేవుడికి నైవేద్యం తీసుకొచ్చి పెట్టిన నీళ్ళు ఆరగించి దేవుడికి చూపిస్తున్నాను నైవేద్యాన్ని. ఇక్కడ అగరబత్తీలు కూడా ముట్టించిన, మంగళారతి కూడా ఇస్తున్నాను. నాకేం పాటలు రావు కాబట్టి నేనేం పాడలేదు, ఫోన్లో పెట్టుకొని మంగళారతి ఇచ్చినాను. సీతను చూడండి, దేవుడిని చూస్తుంది, ఎంత బాగా చూస్తుందో. తర్వాత మంగళారతి ఇచ్చిన తర్వాత కర్పూరం వెలిగించి కర్పూర మంగళ హారతి పాట పాడి నా పూజని నేను కంప్లీట్ చేసుకున్నాను. అందరూ హారతి తీసుకున్నారు, మీరు కూడా హారతి తీసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మేము మొక్కుకున్నాము. మీరు కూడా మా దేవుడికి దర్శించుకోండి. మా చిన్నోడు అలిగి కూర్చున్నాడు, సో అట్లా చేస్తున్నాడు. మా హస్బెండ్ కొబ్బరికాయను కొట్టిండు. సో ఇలా మా పూజను మేము కంప్లీట్ చేసుకున్నాము. నిజంగా అసలు పూజ పూజ ఉన్న రోజు అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇల్లంతా ఒక ఏదో వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు మీ పండగని కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాము. ఇక్కడ ఒక్కొక్కళ్ళు మొక్కుతూ ఉన్నారు దేవుడికి. మా చిన్నోడు వాడికి చదువు బాగా రావాలని మొక్కుతున్నాడు. అందరం దేవుడికి దండం పెట్టుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ ఆశీర్వాదం తీసుకున్నా. తర్వాత మా అత్తమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నాం.
ఇలా పూజ కంప్లీట్ చేసుకున్నాం.